Welcome to SVR farms. So ఇది మనకి రీసెంట్గా యూట్యూబ్లో మనం అప్లోడ్ చేయడం స్టార్ట్ చేసామండి. ఛానల్ అయితే ఎప్పటి నుంచో ఉంది, మనకి ఇన్స్టా పేజ్ ఒకటి ఉంది, ఫేస్బుక్ ఉందండి. సో వాటి లింక్స్ కూడా ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో వీడియోస్ అనేది ఇదే ఫస్ట్ వీడియో అండి, మనం యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తున్నాము. సో పెరు క్రాస్ పట్టా అండి, హైటు 23 ఉంటుంది, వెయిట్ 3.5 కేజీలు ఉంటుందండి, వయసు 11 నెలలు ఉంటుంది. బాగా క్వాలిటీ పట్ట అండి, బాగా పెద్ద పందెంగా వస్తుంది. దీని కాస్ట్ మనం 18,000 చెప్తున్నామండి. మన ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో కూడా అదే రేటు పెట్టాము. సో యూట్యూబ్ ద్వారా అయితే ఫైనల్ రేటు 15,000కి అయితే ఇస్తానండి. అది యూట్యూబ్ ద్వారా మీరు చూస్తే నాకు యూట్యూబ్ స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నాకు తెలుసండి మనకి సబ్స్క్రైబర్స్ తక్కువే ఉన్నారు, ఎందుకంటే మనం యూట్యూబ్లో అంత యాక్టివ్గా లేము, ఓన్లీ ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్లోనే యాక్టివ్గా ఉన్నాం. ఆ లింక్స్ కూడా ఇక్కడ ఇస్తాను, ఎవరికైనా కావాలంటే ఆ లింక్స్ ద్వారా కూడా అక్కడ నన్ను ఫాలో అవ్వచ్చండి. Thank you అండి, జై హింద్.